ముసునూరు టోల్ ప్లాజా వద్ద జరిగిన రోడ్డు ప్రమాదాన్ని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరగటం చాలా బాధాకరమన్నారు. కావలి ఆర్టీఓ సీనా నాయక్ వారికి జరిగిన వివరాలను తెలియజేశారు.
కావలి పట్టణానికి అతి సమీపంలో ముసునూరు వద్ద బస్సు ప్రమాదం జరగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. దాదాపు 6 మంది చనిపోవటం, 30 మంది దాకా గాయాలవటం, ఆ 30 మందిని కూడా వివిధ హాస్పిటల్స్లో నెల్లూరు, ఒంగోలు, కావలి ఈ ప్రాంతాల్లో ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం. అదేవిధంగా ఇక్కడికి అధికారులు, ముఖ్యంగా ఎస్పీ గారు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, కలెక్టర్ ఆఫీస్ నుంచి జాయింట్ కలెక్టర్ గారు వీరంతా కూడా రావటం, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి తగిన సహాయక చర్యలన్నీ కూడా చేపట్టడం నిజంగా సంతోషం. కాకపోతే ఆ చనిపోయిన కుటుంబాలు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం. అదేవిధంగా ఈ విషయాన్ని మన సీఎం ఆఫీస్ కూడా తెలియజేశాము. ఇబ్బంది అంటే ఈ యాక్సిడెంట్ వల్ల ఇంజ్యూర్ అయ్యారు వాళ్ళందరూ కూడా హాస్పిటల్స్లో ట్రీట్మెంట్కి ఆల్రెడీ జాయిన్ చేసినాము. అవి కూడా మేము పోయి పర్యవేక్షిస్తాము. ఏది ఏమైనా ఈరోజు ఒక రాగి ఆవు తీసుకుంటున్న పోతున్న రాగి నెల్లూరు వైపు పోతా ఉంది. దాని వెనక వస్తున్న ఒక టీవీఎస్ వస్తున్న హెవీ వెహికల్ దాన్ని గుద్దటం, అది అదుపు తప్పి ఆపోజిట్ సైడ్ వస్తున్న ఈ బస్సుని ఢీకొనటం, ఈ బస్సు కూడా చాలా దారుణంగా యాక్సిడెంట్ అయ్యి ఆ బస్సులో ఉన్న ప్రయాణికులు నలుగురు, అదేవిధంగా డ్రైవర్ చనిపోవడం కూడా నిజంగా బాధాకరం. ఏదేమైనా ఇమీడియట్గా అధికారులు స్పందించి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరుండి అందరూ కూడా కోఆపరేషన్ ఇచ్చి ఆ బాడీని తరలించడం కానీ, అదేవిధంగా వారిని హాస్పిటల్స్లో జాయిన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఎస్పీ గారు చెప్పినట్టు ఈరోజు కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఇస్తున్నారు. ఆ కుటుంబం ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సింటే ఆ నెంబర్ కూడా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఆ పేషెంట్స్ కూడా ఎవరైతే దెబ్బతిని ఇంజూరీ అయినారో వాళ్ళందరి పేర్లు కూడా ఒక 2 గంటల్లో మీకు ఎవరు ఎక్కడ ఏ హాస్పిటల్లో ఉన్నారో అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించి మీకు సరైన ఇన్ఫర్మేషన్ కూడా తొందరగా ఇస్తాం. ఏదైనా మరొకసారి ఇటువంటి యాక్సిడెంట్ జరగకుండా ఉండాలంటే అధికారులు కూడా ఈ రోడ్డు మీద హెవీ వెహికల్స్ ఆపకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. అది కూడా ఆల్రెడీ
ఈరోజు తెల్లవారుజామున సుమారు 2:20 ప్రాంతంలో మద్రాస్ వైపు నుంచి విశాఖపట్నం వైపు వెళ్ళినటువంటి బస్సు యాక్సిడెంట్ అయింది. ఇది మనకి సుమారు 2:30 ప్రాంతం, 2:20 గంటల ప్రాంతంలో నెల్లూరు వైపు వస్తున్నటువంటి ఒక లారీ ఎదురుగా వచ్చిన ఒక లారీని కొట్టడం జరిగింది. ఇందులో బయలుదేరి ఈ హిట్కి ఏదైతే ఎదురుందో లారీ అది తట్టుకోలేక లెఫ్ట్ సైడ్ పడిపోవడం జరిగింది. ఈ ఏదైతే లారీ వెనక నుంచి కొట్టడం జరిగిందో అది స్పీడ్ కంట్రోల్ కాక డివైడర్ దాటుకొని ఆపోజిట్ వైపు వస్తున్నటువంటి బస్సును కూడా హెడ్ ఆన్ కొలిషన్ అంటే స్ట్రైట్ గా హెడ్ ఫ్రంట్ లో కొట్టడం జరిగింది. దీంట్లో ఈ యాక్సిడెంట్ లో మనకి లారీలో ఏదైతే వెనకల నుంచి కొట్టిన లారీ డ్రైవర్ చనిపోవడం జరిగింది. అలాగే ఆ ఏదైతే ముందు లెఫ్ట్ సైడ్ కొట్టినటువంటి లారీలో తట్టుకోలేవటం వల్ల దాంట్లో ఉన్న డ్రైవర్ చనిపోవడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి క్లీనర్ చనిపోవడం జరిగింది. ప్లస్ ఈ ఏదైతే బస్కి మనకి ఇద్దరు డ్రైవర్లు, ఒక ఇద్దరు లోపల ప్యాసింజర్లు, ఇప్పటి వరకు 4 బస్సు, ఒక డ్రైవర్, ఇద్దరు టోటల్ 6 మంది ఇప్పటి వరకు మనం డెత్స్ అయింది. 45 మంది, 43 మంది ప్యాసింజర్లు, ఇద్దరు డ్రైవర్లతో బయలుదేరినటువంటి బస్సులో మనం డిఫరెంట్ హాస్పిటల్స్లో వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఏవైతే తీవ్ర గాయాలైనాయో వాళ్ళకి బెటర్ ట్రీట్మెంట్ కోసం అపోలో కావచ్చు, మెడికవర్ కావచ్చు, అట్లా నెల్లూరు ఒంగోలు హాస్పిటల్స్లో షిఫ్ట్ చేయడం జరిగింది.
కృష్ణ లోగో కనపట్లే.
మనం దీనికి సంబంధించి వీళ్ళు మేమే చూస్తున్నాం కాబట్టి బస్సు వాళ్ళ బంధువులకు కూడా వీలైనంత వరకు మనమే ఫోన్లు చేయడం, ఆల్టర్నేట్ నెంబర్ ఫోన్లు చేయడం జరుగుతుంది. రెవెన్యూ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది, మన ఎమ్మెల్యే గారు కూడా ఈ హ్యాస్ కోఆపరేటెడ్ అండ్ మనకి ఇక్కడ దగ్గరే ఉండి చూసుకోవడం జరుగుతుంది. దీంట్లో మనకి ఒక 2 కంట్రోల్ రూమ్, ఒకటి పోలీస్ వైపు నుంచి ఒక కంట్రోల్ రూమ్ ఉంది. Giving a number 9440796383. ఇది ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వీళ్ళు అంటే మనకి ఇంకా ఎవరన్నా మా దగ్గర నుంచి ఫోన్ లేకపోవడం, వెళ్ళకపోవడం జరిగిన ఏదైనా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మళ్ళీ నేను I'm repeating the phone number 9440796383. ఈ number control room Nellore police వారి దగ్గర కంట్రోల్ రూమ్లో ఉంటుంది. మీ క్వరీస్ ఏమైనా సరే, ఎక్కడెక్కడ ఉన్నారు, లేదు ఇప్పుడు మీ సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ప్రిలిమినరీగా మనం ఏంటంటే ఈ యాక్సిడెంట్ ఎట్లా జరిగిందో మనకు ప్రిలిమినరీ ఐడియా ఉంది. తర్వాత
ఫోన్ సెల్ ఫోన్
చనిపోయిన వాళ్ళు షిఫ్ట్ చేయడం, అలాగే ఎవరైతే గాయాలైనా వాళ్ళు హాస్పిటల్ తీసుకురావడం కానీ మనం
సెల్ ఫోన్ వెనక్కి ఫోన్ వస్తుంది.
లారీ ఎవరు నడిపారు, క్లీనర్ నడిపారా ఫర్దర్ అనేది investigation get that will get to that part in course of due course.
ఓకేనా?
మనం ఇన్వెస్టిగేషన్ అన్ని యాంగిల్స్ లో ఎందుకు జరిగిందని యాక్సిడెంట్ మనం ఇన్వెస్టిగేషన్ ఫైనల్ అయింది, will get that. అదే వాళ్ళ ఐడెంటిటీ, అడ్రస్లు while I'm speaking we are tracing them. ఎవరెవరు ఎక్కడెక్కడ వాళ్ళని ట్రేస్ చేస్తున్నాము. అతి కొద్ది సమయంలో అంటే 1 or 2 అవర్స్లో will able to identify all the persons and.